లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఇప్పుడు కందిపప్పు పప్పులుసు కాసుకుంటున్నాం. దీనికి కావలసిన పదార్థాలు: ఒక టమాటో ఇలా కోసుకున్నాను, చిన్న అల్లం ముక్క ఇలా చితగొట్టండి, 2 ఉల్లిపాయలు, ఒక 8 పచ్చిమిర్చి పెద్దవి. ఇవన్నీ కుక్కర్లో వేసి ఇలా కుక్కర్లో వేసేసుకుని కొద్దిగా పసుపు, కొద్దిగా పసుపు, సాల్ట్ ఉడికిన తర్వాత వేసుకుందాము. కొద్దిగా ఆయిల్, ఇందులో నిమ్మకాయ అంత చింతపండు మనం రసం పిండుకుని వేసుకోవాలి. పప్పులుసులా వస్తుంది కదా. ఈ లోపల మనం ఈ కుక్కర్ పెట్టే లోపల పోపులు రెడీ చేసుకుందాం. కందిపప్పు ఉడికిన తర్వాత చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, కొద్దిగా ధనియా పౌడర్, కొత్తిమీర, మినపప్పు, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, వాంటాలు. వాంటాలంటే ఇవి కూడా ఆవాల్లా ఉంటాయండి. ఇవి వాంటాలంటేనే చాలా బాగుంటుంది. సేమ్ వాంటాలు అంటే ఆవాలేమో రౌండ్గా ఉంటాయి, ఇవి పలకగా ఉంటాయండి. ఇన్నే వాంటాలు అంటారు. బజార్లో దొరుకుతాయి, మనం అడిగితేనే ఇస్తారు వాళ్ళు. ఈ పెసరచారులోకి, పప్పులుసులోకి అవి బాగుంటాయి. పప్పు టమాటా, బీరకాయ టమాటా వాటిలో బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ పోద్దాము, చింతపండు వాటర్ సరిపోతుంది. కొద్దిగా స్పూన్ కారం, సాల్ట్. గ్యాస్ మీద పెడదాం.
చిన్న బెల్లం ముక్క. పొయ్యి మీద పెట్టాను. నేను 2 కప్పుల కందిపప్పు తీసుకున్నానండి. 3 కప్పులు వాటర్ పోసాను. ఎందుకంటే ఇది పప్పులుసు ఎప్పుడు కూడా ఇలా కొద్దిగా పలసగానే ఉండాలి. ఆయిల్ పెట్టాను, ఇక్కడ పోపు పెట్టేస్తాను. కొద్దిగా ధనియా పౌడర్ వేద్దాము, బాగుంటుందండి వేసుకుంటే. ఇది 2 మరుగులు మరిగిన తర్వాత పోపు వేసేద్దాం, అయిపోతుంది. పోపేద్దాము. మినపప్పు, ఆవాలు, వాంటాలు వేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకుందాము. మాకు ఇక్కడ బిల్డింగ్ కడుతున్నారు మా పక్కనే అండి, అవి సౌండ్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి. పోపు ఎగిపోయింది కదా, గ్యాస్ ఆఫ్ చేసి అందులో వేద్దాము. ఎక్కువ మాడిపోతుంది మళ్ళీని. చూసారా, ఇప్పుడు పోపుని ఇందులో వేస్తాను. ఎంతో గుమగుమలాడే కందిపప్పు పప్పులుసు అయిపోయింది. అయిపోయిందండి, ఇది అయిపోయింది. దీంట్లోకి బంగాళదుంప ఫ్రై చేశాను కదా, బంగాళదుంప ఫ్రై చూసారా.
ఇది కూడా అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేద్దాము. 2 మరుగులు మరిగిన తర్వాత పోపు పెట్టేసుకోవచ్చండి, ఎక్కువ మరగనవసరం లేదు. ఎంతో గుమ్మగుమ్మలాడే కందిపప్పు పప్పులుసు రెడీ.